హాయ్ అండి, నమస్తే. అందరూ ఎలా ఉన్నారండి? నేనైతే బాగున్నాను. మీరందరూ కూడా చాలా చాలా బాగుండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నానండి. ఈరోజు ఉసిరికాయ పచ్చడి ఎలా చేయాలో చేసి చూపిస్తానండి. పావు కేజీ ఉసిరికాయలు తీసుకున్నాను. అవి శుభ్రంగా కడుక్కుని ఇలాగా ఘాట్లు పెట్టుకుంటే ఈజీగా కట్ అవుతాయి. ఇలా చిన్న చిన్న ముక్కలుగా కట్ చేసుకుని పక్కన పెట్టుకోవాలి. ప్యాన్ పెట్టుకుని ఆయిల్ వేసుకుని కొంచెం మెంతులు, శనగపప్పు, మినప్పప్పు, కొంచెం ఆవాలు, జీలకర్ర వేసుకొని బాగా ఫ్రై చేసుకోవాలి. బాగా ఫ్రై చేసుకున్న తర్వాత 4-5 ఎండుమిరపకాయలు వేసుకుని ఫ్రై చేసుకోవాలి. పూర్తిగా ఎండుమిరపకాయలన్నా వేసుకోవచ్చండి, పచ్చిమిరపకాయలన్నా వేసుకోవచ్చు. నేను రెండు కలిపి చేస్తున్నాను. పచ్చిమిరపకాయలు, వెల్లుల్లిపాయలు కూడా వేసుకుని బాగా ఫ్రై చేసుకుని 2 స్పూన్లు ధనియాలు వేసుకుని అవి కూడా బాగా ఫ్రై అయిన తర్వాత ఒక 2 స్పూన్స్ నువ్వులు వేసుకుంటే టేస్ట్ అయితే చాలా బాగుంటుందండి. ఇవి బాగా ఫ్రై చేసుకుని ఒక బౌల్లోకి తీసుకుని పక్కన పెట్టుకోవాలి. ఉసిరికాయల్లో సి విటమిన్ ఉంటుందండి, ఆరోగ్యానికి చాలా మంచిది. ప్యాన్ పెట్టుకుని ఆయిల్ వేసుకుని కట్ చేసి పెట్టుకున్న ఉసిరికాయ ముక్కలు వేసుకుని ఒక్కసారి ఫ్రై చేసి మూత పెట్టుకుని మగ్గించుకోవాలి. వాటర్ ఏం పోయకూడదండి. ఉసిరికాయల్లో ఉన్న వాటర్ తోటే ముక్కలు మెత్తగా మగ్గిపోతాయి. గరిటెతోటి ఇలా నొక్కి చూస్తే తెలుస్తుంది మగ్గినాయో లేదో అని. చూడండి, బాగా మగ్గినాయి. మిక్సీ జార్ తీసుకుని వేయించి పెట్టుకున్నవన్నీ అందులో వేసేసుకుని రుచికి సరిపడా సాల్ట్ వేసుకుని ఉసిరికాయ ముక్కలు కూడా వేసేసి ఇలా గ్రైండ్ చేసుకోవాలి. బరకగానే గ్రైండ్ చేయాలండి, మెత్తగా చేయకూడదు. ప్యాన్ పెట్టుకుని ఆయిల్ వేసుకుని మినప్పప్పు, శనగపప్పు వేసుకుని బాగా ఫ్రై చేసిన తర్వాత ఎండుమిరపకాయ ముక్కలు, కరివేపాకు కూడా వేసి అవి కూడా బాగా ఫ్రై అయిన తర్వాత ఇంగు వేసుకోవాలి. ఇంగు వేసుకుంటే టేస్ట్ బాగుంటుంది. ఇలా బాగా ఫ్రై అయిన తర్వాత గ్రైండ్ చేసి పెట్టుకుని పచ్చడి వేసేసి ఒక్కసారి బాగా కలిపేసుకుని లాస్ట్లో కొంచెం కొత్తిమీర చల్లుకోవటమేనండి, అంతే. వేడి వేడి అన్నంలో నెయ్యి వేసుకుని తింటే చాలా బాగుంటుందండి. పిల్లలు కూడా చాలా ఇష్టంగా తింటారు. మనం ఇందులో వాటర్ ఏమీ వేయలేదు కదా, బయట పెట్టినా 2-3 రోజులు నిలువ కూడా ఉంటుందండి. నచ్చితే మీరు కూడా ట్రై చేయండి. నా వీడియో నచ్చితే ప్లీజ్ సబ్స్క్రైబ్ చేయండి. Thank you అండి.